ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. గత దినముల నుంచి మన యొక్క పాఠము కార్యారంభం కంటే కార్యాంతము మేలని దేవుని వాక్యములో సెలవిచ్చినట్టుగా ప్రసంగి ఏడు ఎనిమిది ప్రకారం ఈ వచనాన్ని ఆధారం చేసుకొని దేవుని ప్రజలను గురించినటువంటి విషయాలు, ఇశ్రాయేలు యొక్క ప్రజలు, యూదా ప్రజలను గురించి వారి ఆరంభం ఎంతో చక్కగా ప్రారంభించబడింది. తిరిగి వారి యొక్క చివరి దశ చూస్తే, తర్వాత మధ్య దశ చూస్తే వారు ఏ విధంగా అంటే దేవుని యొక్క మాటను వినకుండా దేవుడు వారి ఎడల ఎంతో ప్రేమ జాలి గలవాడై తన జనుల విషయంలో తన యొక్క కనికరాన్ని బట్టి వారు తన కొరకు నమ్మకంగా జీవించాలని వారికి నియమ నిబంధనలు, అంతేకాదు వారికి ప్రవక్తలను, పరిశుద్ధ మందిరాన్ని ఇచ్చి వారికి ఒక విధానంలో తీసుకొని వస్తే వారు దేవుని మాట నిరాకరించి వారు దేవునికి దూరం అయిపోయినటువంటి స్థితి. దానిని బట్టి దేవుడు వారి విషయంలో ఎంత శ్రద్ధ కలిగి ప్రవక్తలను వారికి పంపినా వారు వినకుండా నిరాకరించినారు. దానిని బట్టి వారు బబులోని యొక్క చెరకు వెళ్ళినటువంటి పరిస్థితులు, బబులోని యొక్క చెరలో ఎంతో ఇబ్బంది పాలైనటువంటి యొక్క పరిస్థితులు గత దినాలలో, గత పాఠములో ముందుగా ఉన్నటువంటి పాఠములో యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయంలో మనం చదివినాం. మనం చూసినటువంటి విధముగా, ఎందుకంటే ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది అధ్యాయాలు చెదిరిపోయేటువంటి యొక్క యూదులు నిరాశలో, దిగులుతో, నెమ్మది లేకుండా ఇక మా పరిస్థితి ఇదే అయిపోయింది, ఇంతే మాకు దిక్కేంటి అనేటువంటి యొక్క ఉన్నటువంటి నిరాశ యొక్క మాటలు. అంతేకాదు వారు వెళ్ళిన చోటెల్లా అనేకులు చూసి వీరు ఫలానా వాళ్ళు కదా, ఫలానా దేవుని ప్రజలు కదా, ఎందుకు ఈ స్థితి వచ్చిందని చెప్పేసి వారి దేవుడు గురించి వారు మాట్లాడినప్పుడు దేవునికే మరి ఎంతో బాధ అయిపోయి, దేవునికి ఎంతో దిగులు చింత అయిపోయి దేవుడు మరలా పురికొల్పేటువంటి సందర్భము ముప్పై ఆరో అధ్యాయంలో మనం చూస్తూ వచ్చినాం. ముప్పై ఏళ్ళలో కూడా ఇక మా స్థితి అయిపోయినది. ఎందుకనే ఈ వచనాలు మనం చూస్తూ వచ్చినాం గత దినాలలో. ఎందుకంటే దేవుడు ఏదైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. మార్కు సువార్త ఏడు ముప్పై ఒకటి ప్రకారమైన సమస్తం బావుగా చేసినాడు. ఇక్కడ కూడా చూసినా మనం ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరులో యెహెజ్కేలు గ్రంథంలో ఈయన పాడైపోయినటువంటి కూడా అన్ని కూడా కట్టగల దేవుడు అండి. తిరిగి అందుకొరకనే నిరాశ ఉంటే ఇశ్రాయేల్ ప్రజల గురించి, యూదా ప్రజల గురించి ముప్పై ఏడో అధ్యాయము మొదటి నుంచి పద్నాలుగు వరకు మనము చూసినాం గత పాఠంలో. ఇక వాళ్ళు అనుకున్నారు కదా మా పని అయిపోయింది అని చెప్పేసి పదకొండవ వచనంలో అప్పుడు ఆయన నాతో ఇట్లా నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేల్ జనందరినీ సూచించుతున్నవి, వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విశలమ విష విఫలమైపోయెను, మనము నాశనమైపోతీమి అనుకునిరి. గమనించండి, ఇశ్రాయేల్ యొక్క ప్రజలు, యూదా ప్రజలు, బబులోని యొక్క దేశములో ఉన్నటువంటి వారు, అదే ఆ లోయ ఏ లోయ అంటే బబులోని యొక్క దేశంలో ఉన్నటువంటి యొక్క ప్రజలు, ఇశ్రాయేలు యూదా ప్రజలు ఆ లోయలో ఉన్నట్లు ఎవరు ఆ ఎముకలు అనంటే అక్కడ చెదిరిపోయి ఉంటే ఇస్రాయేల్ యూదా యొక్క ప్రజలు ఇక మా స్థితి అయిపోయింది అనుకున్నారు. అట్లాంటి వారిని దేవుడు ఆ ఎండిన ఎముకలను ఏ విధంగా బ్రతికించినాడో అదే విధంగా వారిని సమకూర్చినాడని మనకు అర్థమవుతుంది. ఇదే భాగాన్ని అనుసరించి మనల్ని కూడా ఆ విధంగా చేయగలడు అంటుంటే ఇక ఆ చెదిరిపోయిన యొక్క ఎముకలను తిరిగి ఈ దినం ఆ అధ్యాయంలో నుంచే పదిహేను నుండి చివరి వరకు ఈ విషయాలు మన తర్వాత చదువుకోండి. ఇందులో నుంచి కొన్ని విషయాలు నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తున్నా. పదిహేను నుండి, మరి యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు కర్ర తునక ఒకటి తీసుకుని దాని మీద యూదా వారిదనియు వారి తోటి వారగు ఇశ్రాయేలుదనియు పేర్లు వ్రాయుము. మరి ఒక తునక తీసుకుని దాని మీద ఎఫ్రాయిము తునక అనగా యోసేపు వంశస్థులదనియు వారి తోటి వారగు ఇశ్రాయేలు వారిదనియు వ్రాయము. అప్పుడు అది ఏకమైన తునక అగునట్లు ఒకదానితో ఒకటి జోడించుము, అవి నీ చేతిలో ఒకటే తునకగా యగును. ఇందుకు తాత్పర్యం మాకు చెప్పవా అని నీ జనులు నిన్ను అడగగా ఆ రెండు తునకలు వారి సమక్షమున నీవు చేత పట్టుకొని వారితో ఇట్లనుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఎఫ్రాయిము చేతిలోనున్న తునక అనగా ఏ తునక మీద ఇశ్రాయేలు వారి అందరి పేర్లు వాటి తోటి వారి పేర్లు నేను ఉంచుతునో, యోసేపు అను ఆ తునక యూదా వారి తునక నేను పట్టుకొని ఒకటిగా జోడించింది, నా చేతిలో ఏకమైన తునకగా చేశాను. వారికి ఇట్లాగు ఇట్లుండగా వారికి ఇలాగు చెప్పుము. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నే ఏ అన్యజనులలో ఇశ్రాయేలు చెదిరిపోయిరో ఆయా జనుల నుండి వారిని రక్షించి వారు ఎచ్చటెచ్చట ఉన్నారో అచ్చటి నుండి వారిని సమకూర్చి వారి స్వదేశంలోనికి తోడుకొని వచ్చి వారి ఎనటికి రెండు జనములుగా రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండానట్లు ఆ దేశంలో ఇశ్రాయేలు పర్వతాల మీద వారిని ఏకజనముగా చేసి వారందరికీ ఒకే రాజుని నియమించదని గమనించండి. ఏం చూపిస్తుంది పదిహేను నుండి ఈ చివరి వరకు అనంటే, ఒకటి చెదిరిపోయేటువంటి వారు అన్ని జనులు చెదిరిపోయినటువంటి వారు, రెండవది రెండు మూడు భాగములుగా ఉన్నటువంటి యొక్క ఈ రెండు తునకలను ఒకటిగా చేస్తానని చెప్పేసి. మా ప్రార్థన కూడా కొన్ని సంవత్సరాల నుండి ఈ దినం మన యొక్క సహవాసంలో ఎన్ని తునకలైపోయినామో, ఎన్ని చీలికలైపోయినామో, ఒక్కొక్కరు ఒక్కొక్క తునక అయిపోయినా దయచేసి ఈ భాగాన్ని గమనించండి. ఎన్ని తునకలుగా అయిపోయినామంటే కొరింథీ సంఘములో పౌలు చెప్పినట్లుగా ఆ మొదటి అధ్యాయంలోనే ఈ విషయాలు రాయబడ్డాయి. అదే విధంగా ప్రియులారా, ఎన్నో సంవత్సరాల నుండి మేము సహవాస విషయంలో అయ్యో ఇన్ని రీతులుగా అయిపోయినామే, ఇన్ని తునకలు అయిపోయినాము ఏంటని చెప్పేసి మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మా యొక్క కుటుంబ ఆరాధనలో ప్రభువు మాకు ఇచ్చిన యొక్క సందేశాన్ని మీ మధ్యలో పంచుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ మాటలు అనుసరించి దేవుని కొరకు మనం పురికొల్ప పడదాము. ఇంకెంతకాలము ఈ తునకల్లాగా ఈ బబులోను యొక్క చెర ఆ యొక్క దాసత్యములో, ఆత్మీయంగా దాస్యములో ఉందాము. దేవుడు వారికి అందుకనే ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది అధ్యాయాల వారికి పురికొల్పుగా తిరిగి వారిని సమకూర్చేటువంటి వాగ్దానం చేసినటువంటి దేవుడు. కాబట్టి ఇక్కడ రాయబడి ఉంది ఒకటో అధ్యాయం మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంది. పదో వచనం, సహోదరులారా మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యంతో మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. సహోదరుల, మీలో కలములు కలవని మిమ్మల్ని అంటారు. పన్నెండవ వచనం, మీలో నేను పౌలు వాడను, నేను అపోల్లో ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేపా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. క్రీస్తు విభజింపబడి ఉన్నాడు. ఈ దినాల్లో దేవుని బిడ్డలుగా ఎన్ని శాఖలు అయిపోయినాం మనము. ఒక సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకడు పౌలు వాడులా ఇక్కడే ఉన్నారు. కొరింథీ సంఘము ఒకటే. అందులో ఏమన్నారంటే ఒకడు ఏమంటున్నాడంటే నేను పౌలు వాడనంటున్నాడు, ఇంకోడు నేను అపోల్లో వాడనంటున్నాడు, ఇంకోడు కేపా వాడనంటున్నాడు, ఇంకోడు క్రీస్తు వాడిని అంటున్నారు. ఎన్ని చీలికలు, ఎన్ని తునకలు. అక్కడ కూడా మీరు చదువుతున్నాం, చదివినాం మనమంతా అట్లా తునకల్లాగా. కాబట్టి ఇన్ని తునకలు అయిపోయినాం ఈరోజు, చీలికలు అయిపోయినాయి. దేవుని యొక్క శరీరాన్ని అంటే సంఘాన్ని విభజిస్తూ ఉన్నాం. అందుకని ఇక్కడ రాయబడి ఉన్నాడు, చదువుతున్నాడు దేవుని దాసుడు చెప్తూ ఉన్నటువంటి సందర్భము గమనించండి. పదమూడవ వచనము, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? ఈరోజు ఇన్ని శాఖలుగా కూడుతున్నటువంటి వారులారా, అందరూ యేసు ప్రభు వారి పేరు చెప్పుకుంటున్నాం, కానీ ఒకడు పౌలు అతనికి గురిగా ఉన్నాడు, ఇంకొకడు కేపా అతనికి గురిగా ఉన్నాడు, ఆయనే గురిగా ఉన్నాడు, ఇంకొక వ్యక్తి అపోల్లో. ఈ విధంగా మనము లేమా? ఈరోజు మన సహవాసం ఏమైనాది? ఎట్లయినాము మనము? ఈ క్రీస్తుని విభజించినాము అంటే ఆయన శరీరాన్ని విభజించినాము. ఒక్క సంఘములోనే మూడు నాలుగు రకాల మనుషులకు సంబంధించిన వాళ్ళు ఉంటున్నాం. ఎందుకు ఈ బాధాకరమైన విషయాలలో ఎందుకు మనం విభజించాలా? అందుకనే యూదా ఇశ్రాయేలు ప్రజల గురించి మనం చదువుకున్న పదిహేనో వచనం నుండి ఆ యొక్క తునకలన్నీ కూడా యెహెజ్కేలు గారి యొక్క చేతిలోకి తీసుకొని పడ్డాయి. ఒకటే తునుక అన్నాడు దేవుడు. అందుకనే వాగ్దానం చేసినాడు, వాగ్దానం నేను ఒక్కటిగా చేస్తాను. ముప్పై ఇరవై మూడో వచనము, ఇరవై రెండులో ఏమంటారంటే, వారికి మీద ఎన్నటికీ రెండు జనములుగా ఉండరు. మేము ప్రార్థన చేస్తున్నాము, మన సహవాసములో ఇన్ని గుంపులుగా ఉండొద్దని, ఇన్ని భేదాలు పెట్టుకోవద్దని, ఇన్ని రకాల వాళ్ళుగా ఉండొద్దు, అందరూ కూడా ఒకటిగానే ఉండాలని. దేవుని బిడ్డలారా, సంఘము ఒకటేనండి, ఒకటేనండి. ప్రకటన గ్రంథములో ఏడో అధ్యాయంలో తొమ్మిది నుంచి రాయబడ్డట్టుగా వారందరూ కూడా ఒక్క జనముగా ఉన్నారు. ఒక జనముగా ఉండి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఈరోజు ఆ విధంగా చేసినట్టు మనము ఒక సహవాసంగా ఉన్నట్టు మనము ఎంత నష్టపోయినాము. తిరిగి పురికొల్పుగా ఇశ్రాయేల్ ప్రజలు యూదా ప్రజలను వారిని ఒక్క జనముగా చేస్తున్నాడు చేస్తున్నాడు. వాళ్ళు వచ్చినారు. మనకు తెలుసు చరిత్ర ప్రకారంగా దేవుడు వారిని ఏకజనముగా తీసుకొని వచ్చినట్టు సందర్భాలు మనకు కనబడతాయి. యెరూషలేముకు వారు వచ్చినట్టుగా, పురికొల్పబడి దేవుని మందిరాన్ని కట్టుకున్నట్టుగా మనకు తెలుసు. ఇది చరిత్ర ప్రకారంగా చూస్తాం వీలైతే గత దినాల్లో, ముందు ముందు దినాల్లో. ఈ రోజు నీకు నాకు చేసే వాగ్దానం ఏంటంటే, ప్రభు ఇదే ఒక జనముగా చేస్తానంటున్నాడు. మనమందరం కూడా ఒక్క జనముగా చేద్దాం. ఎంతమంది అవుతున్నారని చూడండి, గమనించండి, గమనించండి. అదే ముప్పై ఏడో అధ్యాయంలో ముప్పై ఇరవై మూడో వచనంలో అంటాడు, వారిని ఏకజనముగా చేసి వారందరికీ ఒక్క రాజునే నియమించదను. ఎంతమంది రాజులట ఈ రోజు? ఎంతమంది ఉన్నారండి? ఎంతమంది ఉన్నారు? ఆ అందరం ఒకటైనా బ్రదర్, ఒకటైనా బ్రదర్. ఒకటైతే మరి ఇన్ని రాజ్యాలు ఎందుకండి? ఇంతమంది ఎందుకండి రాజులు మనల్ని ఏలే వాళ్ళు? ఇంతమంది ఎందుకండి? ఒకటి ఎక్కడైనారండి? ఎందుకు చెప్పుకుంటున్నామండి అబద్ధాలన్నీ కూడా మనము? అందుకొరకనే ఒకరినే చేస్తానంటాడు. ఇరవై నాలుగు వచనం, నా సేవకుడైన దావీదుకు వారికి రాజు అవును. చూసినారా? ఈ రోజు మనకు దావీదు లాంటి వారు సేవకులు మనకు అవసరం. ఏకము చేసేటువంటి వారు అవసరం అండి. ఈ భేదాలు పెట్టుకొని, ఈ కలవరాలు తీసుకొని, నీ గుంపు నీదే, నా గుంపు నువ్వే, నువ్వు ఆడిపోతున్నావురా అంటే ఒక దగ్గరికి వెళ్తాం, ఒక మందిరానికి వెళ్తాం, గేట్ కాడి నుంచి ఆడిపోయినాక ఈ గుంపోడు ఈయన కాడిపోతాడు, ఆ గుంపోడు ఆయన కాడిపోతాడు. మళ్ళీ వచ్చినాక ఏమంటాడు? ప్రేయర్ చెప్పుకుంటా ఉంటాడు. ఎవరు కావాలో మనకు? దావీదు లాంటి వాడు దేవుడు ఏర్పాటు చేయడం కొరకు ప్రార్థన చేద్దాం. అందుకొరకనే నా సేవకుడు దావీదు వారికి రాజవును, వారందరికీ కాపరి ఒక్కటే ఉండును, వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలను గైకొందురు. మేము ఈ విధంగా భారంగా ప్రార్థన చేస్తున్నాము. మన యొక్క సహవాస విషయంలో దేవుడు ఇలాంటి వారిని లేవనెత్తి ఒక్కరిగా చేసేటువంటి విధానం కొరకు మేము ప్రార్థిస్తున్నాము. ప్రభు మాకిచ్చిన భారాన్ని బట్టి మా యొక్క కుటుంబ ఆరాధనలో ప్రభు మాతో మాట్లాడుతున్నాడు. ఇలాంటి కార్యము దేవుడు చేస్తాడు, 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 చేస్తాడు తప్పకుండా. దేవుని సంఘం అది, ఎంతో క్రయం ఇచ్చినటువంటి సంఘము. దేవుని దాసుని ద్వారా దేవుడు ప్రత్యక్షపరిచినటువంటి సంఘం అది. ఈ రోజు ఎన్ని చీలికలుగా ముక్కలుగా చేసినటువంటిదైనా దేవుడు కనికరిస్తాడు. ఇక్కడ వాళ్ళు ఇశ్రాయేల్ ప్రజలు వారి పుణ్యాన్ని బట్టి కాదు, వారి భక్తిని బట్టి కాదు, దేవుడు ప్రజల మధ్యలో తన నామము దూషించబడుతున్నటువంటి కారణాన్ని బట్టి దేవుడే పౌరుషం గల పౌరుషం గల దేవుడు నేను చేస్తానని తాను కంకణం కట్టుకున్నట్టుగా చూస్తున్నాం. ఆ విధంగా మన సంఘ విషయంలో దేవుడు చేయాలని ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా చేయండి. ఈ అనుభవానికి మనము తీసుకొని వద్దాం వద్దాము ఒక రాజు కిందికి వద్దాం.
ఒక రాజు కిందకి వస్తాం. ఇరవై ఐదో వచనంలో గమనించండి, ఇరవై ఐదు ఈ అధ్యాయం తర్వాత మీరు చదువుకొని ప్రార్థన చేయండి. మీ పితరులు నివసించినట్టు నా సేవకుడైన యాకోబునకు నేను ఇచ్చిన దేశంలో వారు నివసింతురు. వారి పిల్లలు వారి పిల్లల పిల్లలు అక్కడ నిత్యం నివసింతురు. నా సేవకుడైన దావీదును ఎల్లకాలము వారికి అధిపతి అయ్యుండును. గమనించండి. ఇరవై ఆరు, నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేస్తాను. దేవుడు ఇది మన మధ్యలో, అందరి మధ్యలో ఈ కేప పే తర్వాత పౌలు, ఆ అంతేకాదు అపోల్లో, ఇలాంటివి లేకుండా సమాధాన నిబంధన అంట. ఈరోజు ఎవరికి సమాధానం ఉంది? ఎవరికి సమాధానం ఉంది? ఎవరి సంఘాలు వాళ్ళంటిగా ఉన్నారు. కాబట్టి దేవుడు ఈ సమాధానార్థమైన నిబంధన చేసినాడు. అందరినీ సమాధానపరిచి, అందరినీ ఒక తాటి కిందికి తీసుకొచ్చి, ఒక నాయకత్వం కిందకు తీసుకొచ్చి, ఒక రాజరికంలోనికి తీసుకొచ్చినట్లు మనము ప్రభు మనకు సహాయపడినట్లు మనం ప్రార్థన చేద్దాము, మనం లోబడదాం. ఇరవై ఆరో వచనాన్ని, అది నాకును వారికి నిత్య నిబంధనగా ఉండునట్లు నేను వారిని స్థిరపరచదను, వారిని విస్తరింపజేసి వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నీ మధ్య ఉంచెదను, వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచెదను. నా మందిరము వారికి పైగా నుండును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. మరియు వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉండునట్టు ఉండుటను బట్టి యెహోవానైన నేను ఇశ్రాయేలును పరిశుద్ధపరచు వాడనని అన్యజనులు తెలుసుకుంటారు. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం చోటిస్తాము. మన కొరకు మనం కాకుండా మన ప్రెస్టేజ్ కొరకు నేను తగ్గను, నేను అట్నే ఉంటానంటే అట్నే ఉంటే అట్నే పోతావు. ఇక్కడ దేవుడు తన కార్యం చేసినప్పుడట యెహోవానైన నేను ఇశ్రాయేలును పరిశుద్ధపరచు వాడనని అన్యజనులు తెలుసుకుంటారంట. ఎందుకు చేస్తున్నాడు దేవుడు ఈ కార్యం అంటే అన్యజనులు తెలుసుకుంటారు. ఏ అన్యజనులైతే అవమానం చేసినారో, ఏ అన్యజనులైతే నిందించినారో వీరు వాళ్ళ ప్రజలే కదా అని చెప్పేసి మన సావాస విషయంలో, మన మన యొక్క విషయాలలో ఎంతమంది అవమానం చేస్తున్నారు, అన్యులు మాట్లాడుతున్నారు, నామకార్థ క్రైస్తవులు మాట్లాడుతున్నారు, డినామినేషన్లు మాట్లాడుతున్నారు, ఇతర సంఘాల వాళ్ళు మాట్లాడుతున్నారండి. కాబట్టి ఇది నీకు ఆత్మీయ అవగాహన లేదా? కాబట్టి గమనించి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పదిహేను నుండి చివరి వచనాలలో దేవుడు వారిని ఏకంగా చేసి వారికి ఒక్కడే రాజుగా ఉండి తన యొక్క నియమ నిబంధనలను అను అనుగ్రహించి వారికి అన్ని జనుల ఎదుట నేను పరిశుద్ధపరచు దేవుడిని తెలుసుకుంటానని దేవుడు అలాంటి కార్యము మన సంఘములో మన మధ్యలో చేసినట్లు దేవునికి అవకాశం ఇద్దాం, దేవునికి అవకాశం ఇద్దాం. గమనించండి, చివరిగా ముప్పై ఏడో అధ్యాయంలో అంటాడు, ముప్పై ఏడో అధ్యాయంలో నాలుగో వచనంలో, అందుకు ఆయన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా ఆ మా యెహోవా మాట ఆలకించండి అన్నాడు. వాళ్ళ శబ్దం విన్నారు, తిరిగి ఒక సైన్యంగా ఎముకలన్నీ పోయి సైన్యమైనారు. ఈ రోజు నీవు నేను కూడా ఇలాంటి మాటలు మనం విందాం.
దేవుడు మనతో మాట్లాడే మాటలు విని ఆ స్వరము అంగీకరించి మనం ఆ యొక్క విధానాలకు వస్తాం. అన్యజనుల మధ్యలో, దూషించబడ్డ వారి మధ్యలో పరిశుద్ధమైన దేవుణ్ణి మనము గౌరవిస్తాము. ఆ పరిశుద్ధ దేవుడని వాళ్ళకు రుజువుగా మనం నిలబడదాము. ఆ విధంగా రాగల దినములో మనలను, మన సంఘాలను ఆ విధంగా సిద్ధపరిచి ప్రభు ఇచ్చిన వాగ్దానం మేరకు సహాయము చేయనట్లు మనం కూడా వాక్యాన్ని చోటిస్తాము. మన వంతు మనము జరిగిస్తాము. ఆ విధంగా ప్రభు మనకు చేస్తాడు. మనము దేవుని మాట విని దేవునికి స్థానం ఇస్తే, అందుకనే వారు తమ హృదయంలో మనసులో చోటు ఇవ్వకపోయారు కనుక చేయరాని కార్యం చేయడానికి, అట్లా కాకుండా దేవునికి చోటిచ్చి దేవుని కార్యానికి మనము అప్పగిస్తే దేవుడు చేస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సాయం చేయను గాక. ప్రేమైన తండ్రి, బాగా దీవించి మేలుకై జ్ఞాపకం చేసుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.